మత సామరస్యం వెల్లివిరిసింది. హిందూ ముస్లింలు భాయ్ భాయ్ అని చాటి చెప్పారు. అయ్యప్ప భవానీ మాలధారులకు భిక్షను ఇచ్చి అభిమానాన్ని, స్నేహాన్ని చాటి చెప్పారు ముస్లిం మత పెద్దలు, మౌలాలు. పట్టణంలోని అయ్యప్ప భవానీ మాలాధారులకు ఫరూక్ నగర్ను భిక్షను ఏర్పాటు చేశారు. రాజకీయ ప్రత్యర్థులైన ఎమ్మెల్సీ ఇషాక్ భాషా, టీడీపీ జిల్లా కార్యదర్శి ఫిరోజ్ దీక్షలో పాల్గొన్నారు. జమాతే ముస్లిం సంఘం నేతలు, ప్రతినిధులు దీక్ష ఏర్పాటు చేయడమే కాక స్వయంగా వడ్డించి సంఘీభావాన్ని ప్రకటించారు. మతాలు వేరైనా దేవుళ్ళు ఒక్కటేనని, తరతరాల నుండి అన్నదమ్ములుగా కలిసి ఉన్నామని, ఈ బంధం ఎన్నటికీ కలకాలం కలిసి ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. జమాతే ముస్లిం మూలాలు ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్సీ ఇషాక్ భాషా, ఫిరోజ్ నిర్వాహకుల్ని అభినందించారు. హిందూ ముస్లింల ఐక్యతను చాటి చెబుతున్న అయ్యప్ప భవానీ మాలధారుల్ని, జమాతే ముస్లిం సభ్యుల్ని అభినందించారు.
रब्बिल आलमीन। माशाअल्लाह, इस वक्त में बहुत ही बड़ी खुशी की बात यह है कि जमीयत उलमा नंदियाल हर साल हमारे ये अय्यप्पा स्वामी के भक्तों के वास्ते खाने का इंतज़ाम करती है। ये नज़म इसलिए करती है कि एक इंसानियत की बुनियाद पर हमारा जो शहर नंदियाल है, आपस में हिंदू मुस्लिम आपस में मिले जुले रहते हैं, आपस में कोई भेदभाव नहीं रहता। एक ताल्लुकात के लिए एक नज़म होता है कि तमाम हम हम उनका दिन आता है जब अय्यप्पा स्वामी माला डालते हैं, वो कितनी मेहनतों के साथ, कितनी मुजाहिदे के साथ करते हैं, उनके लिए एक वक्त खाने का इंतज़ाम किया जाता है। बज़ाहिर में एक मुसाफिरीन है जो आने जाने वाले होते हैं, इन मुसाफिरीन के लिए खाना खिलाना बहुत ही बड़ा अच्छा अमल है। और ये एक कौमी एक चाहती, यानी कौमी एतबार से आपस में मिले जुले रहने का एक सबक दिया जाता है। इसी की निस्बत से हम यहाँ कोई भेदभाव नहीं है, चाहे मुसलमान हो चाहे हमारा हिंदू भाई हो, सभी हम मिले हुए हैं। इसी तरीके से अब हम गौर करें, अब हमारे साथ में क्या है, हमारे पार्टियां अलग हो सकते हैं, चाहे वो टीडीपी हो चाहे वाई एस आर हो, लेकिन जब दीन की बात आती है, आपस में ताल्लुकात की बात होती है, एक तरह से हमारे इस वक्त में जो खुसूसी मेहमान हमारे हाजी साहब इसहाक हाजी साहब आए और खुसूसी मेहमान हमारे फारूक साहब के ज़िम्मेदार फिरोज़ भाई तशरीफ़ लाएँ, ये हमारे लिए बहुत बड़ी खुशी की बात है। और यहाँ के हमारे फारूक नगर के साथियाँ और हमारे यहाँ का जो इस होटल का जो ज़िम्मेदार है सत्यम है, बहुत साथ दिया है और बहुत सारे लोग यहाँ तशरीफ़ लाए हैं। मैं इनका तहे दिल से शुक्रिया अदा करता हूँ।
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి వాళ్ళందరికీ మన మౌలానా గారు ఆయనకి ప్రతి సంవత్సరాలు చేస్తారు, వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఇది ఒక మంచి మంచి ప్రోగ్రాం ఇది. ఎందుకంటే ఇక్కడ హిందూ ముస్లిం కాకుండా ఇక్కడ నంద్యాల ముందు నుంచే అందరు ఏదన్నా కానీ అందరూ మంచి ఒక కలిసి ఉంటారు. ఇట్లానే ముందు ఈ సంప్రదాయం ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వాతావరణం ఉంది అని చెప్పడానికి ఇదే నిదర్శనం.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనడానికి ఇదే తార్కాణం. మన ఖలీల్ మౌలానా గారు ప్రతిసారి అయ్యప్ప స్వామి భక్తులకు మనం భిక్ష అని అయితే అంటామో అదే అనుకుంటారు. ప్రతిసారి ప్రతి సంవత్సరము వాళ్ళ భిక్షకు మ ముస్లింల తరఫున మౌలానా ప్రతిసారి జమియతుల్ ఉలమా హింద్ తరఫున ప్రతిసారి వాళ్ళ భిక్షకు చేసి వాళ్ళ మన్నలను పొందుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఎంతో మంచి పరిణామం. ఈరోజైతే కులమతాలకు అతీతంగా అలాగే పార్టీలకు అతీతంగా ఈరోజు అందరినీ పిలిపించేసి నంద్యాల ఎప్పుడు కలిసి ఉంటుంది అనడానికి నిదర్శనంగా ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు మౌలానాకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ అందరి ఆయుష్ ఆరోగ్యాలు అన్నీ బాగుండాలని చెప్పేసి అయ్యప్ప స్వాములకు ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా దేవుడు చల్లగా వాళ్ళని చూడాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నటువంటి మౌలానా గారికి ఇది హిందూ ముస్లింలకు ప్రతీక అని చెబుతూ సెలవు తీసుకుంటాను.